ఆనంది ఆదిత్య వాళ్ళ అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారని తెలిసి ఇక ఆదిత్యని వాళ్ళ నాన్నగారు అయితే నిలదీస్తూ ఉంటారు. ఏంట్రా ఇప్పటికి నువ్వు ఆనందిని ఇష్టపడటం లేదా, దానిని భార్యగా అంగీకరించడం లేదా అంటే, నేను ఆనందిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాను, మీకు తెలుసు కదా తనని నేను ఎందుకు ఇష్టపడటం లేదు, తనని ఎందుకు దూరం పెడుతున్నానో తెలుసా అంటే ఒక్కసారిగా ఆదిత్య వాళ్ళ నాన్న అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అనేది, అలాగే నువ్వు ఇంకా మర్చిపోలేదా అని అడుగుతూ ఉంటాడు. దాంతో ఆదిత్య అయితే నేను ఎలా మర్చిపోతాను నాన్న, తనని నేను ప్రాణంగా ప్రేమించాను, తనని ప్రాణంగా ప్రేమించినప్పుడు నేను ఎందుకు మర్చిపోతాను, నా అగ్రిమెంట్ ప్రకారమే నేను కుట్టిని పెళ్లి చేసుకున్నాను, దాని ప్రకారమే మా ఇద్దరం ఉంటాం, వన్ ఇయర్ తర్వాత విడిపోదాం అనేసరికి సునంద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరొక పక్క జ్యోతమ్మ వాళ్ళైతే ఇక ఆనందిని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నువ్వు నిజంగా చెప్పుకో ఆనంది, నువ్వు నిజంగా ఆదిత్యతో కలిసి ఉండాలని అనుకోవటం లేదా, అగ్రిమెంట్ ప్రకారము తనని వన్ ఇయర్ తర్వాత నువ్వు వదిలేస్తావా అని జ్యోతమ్మ అయితే ఆనందిని అడిగేసరికి ఇక జ్యోతమ్మ అలాంటి స్ట్రైట్గా ప్రశ్న అడిగేసరికి ఆనంది అయితే ఏమీ సమాధానం చెప్పగా ఒక్కసారిగా జ్యోతమ్మ ప్రశ్నలకైతే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఆనంది మౌనంగా ఉంటావు చెప్పు, నువ్వు జీవితాంతం ఆదిత్యతో కలిసి ఉండాలని అనుకోవటం లేదా అనేసి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆనంది అయితే ఏమి సమాధానం చెప్పదు. ఆనంది అమ్మ నాన్న అయితే కాస్త కంగారు పడుతూ ఇక ఆనంది వైపే చూస్తూ ఉంటారు, ఏం సమాధానం చెప్తుందా అనేసి. కానీ ఆనంది మాత్రం ఏం సమాధానం చెప్తా అలా మౌనంగా ఉంటే ఏం ఏంటి అర్థం, నువ్వు ఆనందితో ఆదిత్యతో కలిసి ఉంటావా లేదు సమాధానం చెప్పు, అసలు మనసులో ఏమనుకుంటున్నావు, ఆదిత్య మీద నీకు ఇష్టం లేదా, తనను నువ్వు ఇష్టపడటం లేదా చెప్పు ఆనంది, ఇన్ని రోజుల్లో తనని తనపై నీకు ఏమాత్రం ప్రేమ లేదా, తన తనకి దూరంగా వెళ్ళిపోతావా అని జ్యోతమ్మ అడుగుతూ ఉంటే ఆనంది అయితే మౌనంగా ఉంటుంది. ఇది రోజు latest promo. Like the video. Thanks for listening.